ఒక్క విషయం చెప్తే పరిశాన్ అంటే పరిశాన్ అవుతారు ఇక మీరు. నేను ఇక పేర్లు చెప్పాను కానీ ఎంత దారుణం చూడుర్రి మీరు. ఏ అనే అమ్మాయి, బి అనే అబ్బాయి. ఈ ఏ అనే అమ్మాయి ఈ బి అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంటా అంటది. పాపం ఈ అబ్బాయికి చెరితిరుగుళ్ళు లేవు, అసలు ఈ అబ్బాయికి ఏం తెలియదు పాపం. సామాజిక ఉద్యమకారుడు. ఈ గివిల జోలికి ఎందుకు పోతారు, అమ్మాయిల జోలికి పోడు, ఎప్పుడు సమాజం పట్ల ఆలోచిస్తుంటాడు. ఈ అబ్బాయిని ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంటా అన్నది. ఈ అబ్బాయిని నమ్మాడు. వారం రోజుల తర్వాత వీళ్ళు మంచిగా తిరుగుతున్నారు, ఇక పెళ్ళి అనే ఆలోచన ఉన్నారు. ఒక నైట్ 12 o'clock వీళ్ళిద్దరూ 12 PMకి వీళ్ళిద్దరూ ఉన్నారు. ఈ అమ్మాయికి ఒక అబ్బాయి నుండి కాల్ వచ్చింది. సహజంగానే అబ్బాయి పక్క ఉన్నప్పుడు 12 గంటల రాత్రి అమ్మాయికి ఫోన్ వచ్చిందంటే లౌడ్ స్పీకర్ పెట్టమని సహజంగా ఎవడైనా అంటాడు. లౌడ్ స్పీకర్ పెట్టని ఈ అబ్బాయి అన్నాడు. లౌడ్ స్పీకర్ పెట్టగానే ఎక్కడున్నావే అని అడిగింది ఈ అమ్మాయిని. అడిగితే ఆమె ఏమన్నది, నా బాయ్ ఫ్రెండ్ తోటి ఉన్నా అన్నది. మరి నా సంగతి ఏంది అన్నాడు వాడు. అంతే, నా సంగతి ఏంది అన్నాడు. చూడండి ఇక ఎంత అనుమానం రావాలి అబ్బాయికి. 12 గంటల రాత్రి ఎవడో అన్నోన్ పర్సన్ తన ప్రేయస్కి సంబంధించి నా సంగతి ఏంది అన్నాడు. అనగానే ఈ అబ్బాయి ఏం చేసిండు, ఇక ఏమనలే, కాస్త తిట్టిండు. ఎవరు వాడు ఏంటంటే, లేదు గతంలో స్నేహితుడు అని. ఇక గతంలో ఎఫేర్ ఉన్నదా ఏమున్నదా పక్కన పెడితే గతంలో స్నేహితుడు అన్నాడు. అంటే ఓకే అనుకొని ఏమనలే. ఏమనకుండా ఏం చేసిండు, ఓ రోజు అమ్మాయి ఎక్కడుంటుందో అక్కడికి పోయి కొంత దూరంలో బండి పెట్టుకొని కూర్చున్నాడు. ఈ అమ్మాయిని ఇంకోటి బండి మీద ఎక్కించుకొని పోతాడు. ఇక మనోడు ఈ అమ్మాయిని ఫాలో అవుతాడు. ఇక అక్కడ బండి ఆపగానే ఆ ఎక్కించుకొని పోయిన అబ్బాయి అమ్మాయిని దించి వాడు వెళ్ళిపోతున్నాడు. వీడు చాలా తెలివి కలడు ఈ అబ్బాయి. అమ్మాయిని పట్టుకొని వీడెవడే ఇంతకుముందు ఎక్కించుకున్నాడు అనలే, చాలా తెలివిగా ఏం చేసిండు, ఆ ఎక్కించుకొని దింపిపోయిన అబ్బాయి దగ్గరికి పోయిండు. పోయి పలానా అమ్మాయిని నువ్వు ఎక్కించుకున్నావు, ఆ అమ్మాయి ఏమవుతుందిరా అంటే నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నా తరలా అని వాడు చెప్పిండు. వీని మైండ్ బ్లాంక్ అయిపోయింది. అరే నేను చేసుకోబోతున్నారా వారం రోజుల్లో అంటే నేను చేసుకోబోతున్నారా. ఇద్దరు కలిసి కొట్టుకోకుండా తెలివిగా ఓ రూముకు పోయిండ్లు, షెరో బీర్ తీసుకున్నారు, తాగిండ్లు. అది నీకు ఎప్పంచెలు పరిచయం, నాకు 6 నెలల నుంచి పరిచయం, నీకు ఎప్పంచెలు పరిచయం, నాకు 6 నెలల నుంచి పరిచయం. ఇద్దరు కలిసిండ్లుగా ఉగల మీద ఉగలు పడి ఏడ్చిండ్లు. ఏం చేసిండ్లు, ఈమెకు ఫోన్ చేసిండ్లు, ఈ సీతమ్మకు ఫోన్ చేసిండ్లు. వాణ్ణి చేసుకున్నా అన్నావు, నన్ను చేసుకుంటా అన్నావు, అసలు ఏంది నీ సంగతి అన్నారు. ఆఖరికి దానికి పెళ్ళయిందని తెలిసింది.
పెళ్ళి అయిందని తెలిసింది. ఇట్లా ఈ పెళ్ళి అయిందని తెలిసినాక ఈమెం చేసింది, ఈ ఇద్దరి మీద రేప్ కేసు పెట్టింది. ఈ ఇద్దరి మీద రేప్ కేసు పెట్టింది. ఈ మొదటోడు వీడు చాలా గట్టోడు, భయపడలే. ఈ రెండో అని తీసుకొని పోలీస్ స్టేషన్ పోయిండు. 6 నెలల కాంచెల్లి మా ఇద్దరికి ఆ అమ్మాయి దగ్గర నుంచి ఫోన్లు వచ్చినాయి, చూడు సార్ అన్నాడు. మేము రేపు చేయలేదు సార్, మేమిద్దరం ఈమె వల్ల మోసగించబడ్డాం, మా ఇద్దరిని లవర్లే అంటుంది, మా ఇద్దరిని చేసుకుంటా అంటుంది, చూడు సార్ కాలన్నారు. చూస్తే అసలు విషయం పెళ్ళి అయిపోయింది అనేది పోలీసు వాళ్ళకు కూడా తెలిసింది. ఈ లిస్ట్ తీస్తే 47 మంది లిస్ట్ వచ్చింది. 47 మంది లిస్ట్ వచ్చింది. ప్రతి సంవత్సరం ఒక ఇద్దరిని మారుస్తున్నది, ప్రతి సంవత్సరం ఒక ఇద్దరిని మారుస్తున్నది. ఇక గిసంటి పుణ్యాత్ములు ఉన్నారు. మరి ఏమనాలి? ఇది తల్లిదండ్రుల పెంపకమా, దీని అరాచకమా, లేకపోతే ఇంకెవరు అరాచకం? ఇట్లా ఇదొకటి ఉంటే ఇక దారుణంగా ఉన్నాయి ఆ అమ్మాయిలు, చెప్పొద్దు. కానీ పాపం అబ్బాయిలు చాలా మంచోళ్ళు. నేను అందుకే పదే పదే అంట, ఇంట్లో అమ్మాయిలను ముద్దు చేయకండి, నెత్తి మీద ఎక్కించుకొని ముద్దు చేయకండి. ముఖ్యంగా ఒక అబ్బాయి మొన్న వచ్చా అంటాను, అన్న ఇలాంటివి చూడడం వల్ల మా ఇంట్లో మా స్త్రీ కూడా ఇంకేమన్నా మోసం చేస్తుందా ఏమో అనిపించిందే అన్నాడు. నాకైతే నీ అమ్మ మైండ్ షాక్ అయిపోయింది, అంత అవగాహనతో అన్నాడు. కాబట్టి మన ఇంట్లో అమ్మాయిలు ఎవరి జీవితంతో అన్నా ఆడుకుంటాన్లా అనేది ఒక్కసారి చెక్ చేయాలి. అబ్బాయిలను కూడా ఏ అమ్మాయినన్నా టార్చర్ పెడుతుండవాడు, ఏ అమ్మాయినన్నా హింసిస్తుండవాడు, ఇది కూడా ఆలోచించాలి. స్త్రీ అనగానే మనం అందరూ సెన్సిటివ్ అయిపోయి ఆమెకే మద్దతు ఇస్తాం కదా. నేను ఫేస్బుక్లో ఒక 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 చిన్నగా ఒక ఆర్టికల్ రాసిన, కొన్ని వందల ఫోన్లు చేసిండ్రు నాకు, కొన్ని వందల ఫోన్లు చేసిండ్రు, ఎంత అద్భుతంగా రాసినామన్నా. కాబట్టి ముందు మారవలసింది సమాజంలో ఇప్పుడు మహిళలు, అబ్బాయిలు కాదు. అబ్బాయిలు అంటాడు అనాది నుండి ఇప్పటి వరకు కొంతవాడు ఉంటారు, తేడాగా ఉంటారు. కానీ అమ్మాయిలు బాగున్న అమ్మాయిని ఎవడన్నా చెడ్డోడు గెలికిండు అన్నప్పుడు అబ్బాయిలే తలగబడి అబ్బాయిని తన్నుతారు. కానీ మరి అమ్మాయి ఆగం చేసిన పరిస్థితికి ఏమనాలే? సిఐ దగ్గరికి పోయి అడుగుతా అంటున్నాడుగా, ఊరు వారికి దాంతో ఏం పెట్టుకుంటారు, పోర్రా అన్నట. పోర్రా అంటే మరి దీనికి శిక్ష ఎవడేయాలి? శిక్ష ఎవడేయాలి చెప్పు? దీనికి శిక్ష వేయకపోతే ఇంకెంతమంది అబ్బాయిల జీవితాలతో ఆడుకుంటుంది. ఇక అసొంటప్పుడు ఎవడో ఒకడు చెడ్డోడు తలుపుతాడు, తీసి పడేస్తాడు, అదే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఇంట్లో అమ్మాయిలను జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. చిన్నప్పటి నుండే, చిన్నతనం నుండే మంచిగా పద్ధతిగా పెంచండి. వాళ్ళు ఇతరుల జీవితాలను ఆగం చేయరు, తిరిగి వీళ్ళు ఆగం కారు. అది అబ్బాయిలకు అమ్మాయిలకు ఇద్దరికి నేర్పాలి మనం ఇళ్ళల్లో అట్లా.